మా జాగలు ఎందుకు కలవట్లేదు అనేది మీరు చెప్తున్నారు క్వశ్చన్. ఆ జాగలు ఎందుకు కలవలేదు, ఎవరు పిలిచారు అనేది రాష్ట్ర నాయకులు మీకు తెలియజేస్తారు. దాని తర్వాత మీ మనసు మార్చుకుంటే మేము రెండో ప్రోగ్రాం కూడా జిల్లాల వేసిగా పెట్టడానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి దానికి మీరు దానికి మీరు సహకరిస్తే ఎవరు సాధిస్తారు, ఎవరు జాగుల నుంచి మా జాగులోకి వస్తారో, మేము మా యూనియన్లోకి వస్తారో, మా వెనక నిలబడతారని తెలుస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి సార్. ఇక్కడ ఇక్కడ.
అలాంటి ఉద్యమాలు చేసినప్పుడు మీరు ఎవరితో ప్రయాణం చేశారు? ఇదే లెవెన్ not four యూనియన్తో ప్రయాణం చేశారు, ఇదే ఇంకో మన ముందున్న యూనియన్తో ప్రయాణం చేశారు, లేదా ఇంకో ముందున్న యూనియన్తో ప్రయాణం చేశారు. మరి ఆ రోజు ప్రయాణాలు చేసినప్పుడు ఏమైంది మీ విజ్ఞత? మరి ఇవాళ ఆర్టిజన్స్ లో జే జేఎల్ఎం లైన్ వాళ్ళు కానీ, జేపీఎల్ లైన్ వాళ్ళు కానీ, చనిపోయిన వాళ్ళు కానీ, లేదా అర్ధ నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు మానేసిన వాళ్ళు కానీ, ఇవన్నీ వాళ్ళు పదివేల నుంచి పదకొండు వేల మంది ఉన్నారు. నువ్వు చెయ్యి, టీవీకే జాక్ అని పెట్టుకో, ఇంకో జాక్ అని పెట్టుకో, చైర్మన్ కావాలని నీకు ఒక తపనుంటే చైర్మన్ తీసుకో, కన్వీనర్ తీసుకోండి, పోరాటాలు చేయండి. కానీ మన స్థాయి ఏమిటి? మనం ఎవరిని విమర్శిస్తా ఉన్నాం? ఏ సంఘాన్ని విమర్శిస్తున్నాం? ఆ సంఘం చరిత్ర ఏమిటి? కొద్దిగా అంచనా వేసుకోండి. డైరెక్ట్ గా నువ్వు నా మాట్లాడకపోయినా నీ అనుచరులను పంపించి ఇష్టానుసారంగా మాట్లాడిస్తే మరి మీరు అది సరైన అది పద్ధతి కాదు. ఇవాళ కాకపోయినా రేపైనా ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఆర్టిజన్ ఉద్యమాన్ని ట్రైన్ ఇంజన్ లాగా నడిపించేది లెవెన్ not four యూనియనే. ఖచ్చితంగా మీరు భోగిలాగా వెనకాల వచ్చి చేరాల్సిందే. నువ్వు నేను చేరను, నేను జేఏసీలోకి రాను అనుకుంటే కనుక ఖచ్చితంగా నువ్వు నీ వంతు ఇంకా ఎక్కువగా మాట్లాడించుకో, మాకైతే అభ్యంతరం కాదు. కానీ నువ్వు ఏమైనా మాట్లాడు, ఎలా అయినా మాట్లాడండి, తప్పులేదు. కానీ మనం మాట్లాడేది న్యాయమా అన్యాయమా, కార్మిక వర్గానికి న్యాయం జరుగుతుందా లేదా అన్యాయం జరిగిందా జరుగుతుందా అనేది అంచనా వేసుకొని మాట్లాడండి. ఏదన్నా ఒక బావిలో వాటర్ అంతా ఒక పీపాలో వేయాలని అంటే ఇక్కడ మీరు అందరు అడిగినా కూడా పైన నాయకత్వం దూషిస్తా ఉంటే అధికారులు, లేబర్ వెల్ఫేర్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా అధికారులు మేము అడుగుతా ఉన్నాం. నిజంగా చెప్తా ఉన్నాం, నిజంగా బయటకు వచ్చి ఉద్యమాలు చేస్తేనే మీరు రకరకాల ఆంక్షలు విధించి ట్రాన్స్ఫర్లు చేస్తారా? లోపల మాత్రం ఇష్టానుసారంగా మాట్లాడుతా వాళ్ళ మీద చర్యలు తీసుకోరా? ఇది ఎక్కడ వైఖరి అని చెప్పేసి ఇద్దరు చీఫ్ ఇంజనీర్లు అదేవిధంగా వెల్ఫేర్ ఆఫీసర్లు కూడా అడుగుతా ఉన్నాం.
ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తథా ఆపోజ్యోతిర్సోమృత బ్రహ్మభూర్భువస్సువరో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. అమ్మ అందరూ కూడా ప్రదక్షిణ చేయండి కుడి చేతి వైపుగా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మోహం పాపాత్మా పాపసంభవామి త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథాం శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
కుమార్ గోత్రోద్భవస్య విజయ్ కుమార్ గోత్రోద్భవస్య సతీష్ కుమార్ నామధేయస్య సంధ్యారాణి నామధేయస్య సరణి నామధేయస్య సతీష్ కుమార్ నామధేయస్య అయోధ్య నామధేయస్య అనసూయ నామధేయస్య గోత్రోద్భవస్య శ్రీవత్స గోత్రోద్భవస్య హరీష్ కుమార్ నామధేయస్య నీరజా నామధేయస్య భావజా నామధేయస్య అనితా నామధేయస్య.
ప్రెస్ మీట్ వారి చేతనే మనం ప్రారంభించుకోవాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఆగాము. పాల్వంచ ప్రెస్ క్లబ్ తరఫున అలాగే ఆహ్వానితులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా సిద్ధార్థ రెడ్డి వచ్చారు.
నరేష్ రెడ్డి గారు వచ్చిండా? సీనా
శ్రీనివాస్ గారు, తర్వాత ఈ భవనానికి తర్వాత మేస్త్రి గారు, భవనాన్ని నిర్మించినటువంటి మేస్త్రి బాబులాల్ గారు. గారు సంజీవ్.
గారు, KTPS నాయకులు సుధాకర్ గిరి గారు పాల్గొంటా ఉన్నారు. మీ అందరికీ ఇది మొదటి సమావేశం కాబట్టి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తూ ఈ ప్రెస్ క్లబ్ మరింత ముందుకు సాగాలని కోరుతూ ఇప్పుడు మన శాసనసభ్యులు సిపిఐ.
ఐక్యంగా ఉంటారనే దానికి నిదర్శనం ఇన్ని ఈ సాధించుకున్న బిల్డింగే మీ ఐక్యతకు నిదర్శనం. ఉన్నాయి మీకు మీ విషయాలు కూడా నాకు తెలుసు. కొన్ని ఏమో అటు చూస్తారు, కొంతమంది ఇటు చూస్తారు, కొంతమంది ముందు చూస్తారు, కొంతమంది వెనక్కి చూస్తారు. ఎక్కడున్న విలేకరులందరికీ ఈ ప్రాబ్లం ఉంటుంది, ఇది ఉంటుంది. అయినా మళ్ళీ ఇటువంటి వచ్చినప్పుడు అందరూ కలిసి ఉంటారని భావిస్తున్నాను. ఇప్పుడు అందరూ ఉన్నారా? మళ్ళీ ఏమన్నా? సో మీకు శుభాభినందనలు, శుభాకాంక్షలు. కాదు, ఓఆర్ ఆ పరిధిలోనే ఆయన చెప్పాడు. అది ఇక్కడ వచ్చేసరికి హైడ్రా గవర్నమెంట్ భూముల జోలికి వెళ్తే చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఇప్పుడు రాత్రి కూడా నేను వెళ్ళాను. రాత్రి అది అమీన్పూర్లో ఇల్లు పూర్తి చేశారు. నేను వెళ్ళాను. వీళ్ళంతా మూసీ దగ్గర తిరుగుతున్నారు, మిగిలిన నాయకులు. ఇల్లు కూల్చే చోటకి వెళ్ళింది నేను ఒక్కడే. అది గవర్నమెంట్ ల్యాండ్ అంటారు. గవర్నమెంట్ ల్యాండ్ ఏం కూల్చకూడదు కదా అని నేను అన్నా. కూల్చకూడదు గవర్నమెంట్ ల్యాండ్, ఎందుకంటే రెగ్యులేట్ చేయాలి. ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలు ఉన్నాయి చూసారా? ఫిఫ్టీ ఎయిట్ కింద ఏమో పేదాలు అయితే ఉచితంగా ఇవ్వాలి, ఫిఫ్టీ నైన్ ఏమో మినిమం రేటు కట్టించుకుని ఇవ్వాలి.
అది చేయకుండా మీరు గవర్నమెంట్ వారి స్థలాల మీదకి వెళ్తే మీ గవర్నమెంట్కి ఏం మంచి జరగదని చెప్పారు. మీరు మీరు చెప్పింది ఏది ముందు కుంటలు, చెరువులు, నాలాలు అవి దాన్ని వరదలు వాటి వలన పూర్తి చేయడం వలన వరదలన్నీ వచ్చి పడుతున్నాయని చెప్పారు. మీరు ఆడి దగ్గరికి వెళ్ళండి, ఆడి దగ్గరికి కూడా వెళ్ళి మూడు రకాలు ఉన్నాయి అందులో. ఒకటేమో నిరుపేదలు, ఆ రోజులో ఈ పనికిరాదని వేసుకున్నాడు ఎంతమంది ఉన్నారు ఒక కేటగిరీ. రెండోదేమో ఉద్యోగస్తులు, వాళ్ళు జీతాలు తీసుకుని ఎవడో అమ్మితే ఆ దగ్గర కొన్నాడు అన్నారు, అది రెండో కేటగిరీ. మూడోదేమో డైరెక్ట్గా కబ్జాదారుల కింద ఉంది, అది మూడోది. అట్లా దాని మీద శ్వేతపత్రం కూడా విడుదల చేయమని చెప్పారు. ఆ విధంగా చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కూడా అదే రిప్రజెంట్ చేస్తాను. ఆ విధంగా చేయటం వలన పేదవాళ్ళకి ఒకవేళ మీకు తప్పనిసరి చెరువు, అదే గవర్నమెంట్ భూమి చెరువులు లేవనుకోండి, వాడికి ఏమో రెగ్యులర్ చేయండి. చెరువులకి అవసరం మీకు అనుకుంటే పేదవాడికి ప్రత్యామ్నాయం చూపెట్టండి. మధ్యలో కొనుక్కున్నాడు ఉన్నాడే వాడికి నష్టపరిహారం ఇవ్వండి. వాడెవడో అమ్మిన వాళ్ళు ఉన్నారే, అమ్మిన వాళ్ళ మీద కేసు పెట్టండి. చోటుకి వెళ్ళింది నేను ఒక్కడినే, అది గవర్నమెంట్ ల్యాండ్ అంటారు. గవర్నమెంట్ ల్యాండ్ అని కూల్చకూడదు కదా అని నేను అన్నా. కూల్చకూడదు గవర్నమెంట్ ల్యాండ్, ఎందుకనంటే రెగ్యులేట్ చేయాలి. ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలు ఉన్నాయి చూసారా. ఫిఫ్టీ ఎయిట్ కింద ఏమో పేదాళ్ళు అయితే ఉచితంగా ఇవ్వాలి, ఫిఫ్టీ నైన్ ఏమో మినిమం రేటు కట్టించుకుని ఇవ్వాలి. అది చేయకుండా మీరు గవర్నమెంట్ వారి స్థలాల మీదకి వెళ్తే మీ గవర్నమెంట్కి ఏం మంచి జరగదని చెప్పారు. మీరు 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 చెప్పింది ఏది ముందు కుంటలు, చెరువులు, నాలాలు అవి దాన్ని వరదలు వాటి వలన పూర్తి చేయటం వలన వరదలన్నీ వచ్చి పడుతున్నాయని చెప్పారు. మీరు ఆడి దగ్గరికి వెళ్ళండి, ఆడి దగ్గరికి కూడా వెళ్ళి మూడు రకాలు ఉన్నాయి అందులో. ఒకటేమో నిరుపేదలు, ఆ రోజులో ఈ పనికిరాదని వేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒక కేటగిరీ. రెండోదేమో ఉద్యోగస్తులు, వాళ్ళు జీతాలు తీసుకుని ఎవడో అమ్మితే ఆడి దగ్గర కొన్నాడు ఉన్నారు, అది రెండో కేటగిరీ. మూడోదేమో డైరెక్ట్గా కబ్జాదారుల కింద ఉంది, అది మూడోది. అట్లా దాని మీద శ్వేతపత్రం కూడా విడుదల చేయమని చెప్పారు. ఆ విధంగా చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కూడా అదే రిప్రజెంట్ చేస్తాను. ఆ విధంగా చేయటం వలన పేదవాళ్ళకి ఒకవేళ మీకు తప్పనిసరిగా చెరువు, అదే గవర్నమెంట్ భూమి చెరువులు లేవు అనుకోండి, వాళ్ళకేమో రెగ్యులర్ చేయండి. చెరువులకి అవసరం మీకు అనుకుంటే పేదవాడికి ప్రత్యామ్నాయం చూపెట్టండి. మధ్యలో కొనుక్కున్నాడు ఉన్నాడే వాడికి నష్టపరిహారం ఇవ్వండి. ఆడెవడో అమ్మిన వాళ్ళు ఉన్నారే, అమ్మిన వాళ్ళ మీద కేసు పెట్టండి. ఆ పెద్దాళ్ళు ఏం కూల్చేయండి. ఇది మనం చెప్తుంది. మళ్ళీ మీరు గ్రామాలకు తీసుకొచ్చారనుకోండి, మన ఏరియాలో చెరువుల దగ్గర ఉండేది కొద్దే కానీ పేదాళ్ళు ఇప్పుడు మంచినీళ్ళ నగరం ఉంది, దాన్ని చెరువు కింద లెక్క కాదు, రైల్వే దీని పక్కన. ఇటువంటి అన్ని కూల్చేస్తామంటే కుదరదు. కొన్ని లక్షల ఇళ్ళు ఈ నలభై ఏళ్ళ నుంచి తెలంగాణ రాకముందు నుంచి కూడా పేదాళ్ళు వేసుకుని ఇల్లు ఉంది. అందుకే దానికి ఒక లెక్క ఉండాలి. హైడ్రా అంటే నువ్వు దేనికోసం, గవర్నమెంట్ అనుకో ఇప్పుడు ఆ విల్లాలు లేకపోతే ఫామ్ హౌస్లు, ఫంక్షన్ హాల్స్ అవి ఉన్నాయి. అవి వాటి జోలికి వెళ్ళు. గవర్నమెంట్ ఏది కూడా అందులో ఇరికిచ్చి వాటి జోలికి వెళ్లకుండా ఈ పేదాల జోలికి వస్తే చాలా నష్టం జరుగుతుందని చెబుతున్నాం. అందువల్ల నాకు నాకు తెలిసి మన దగ్గర రాదు. వచ్చినా కూడా దాన్ని పేదాలకు ఇబ్బంది జరిగితే మనం ఊరుకునే సమస్య లేదు. మీ దాని వరకు కలెక్టర్ దగ్గరికి నేను వెళ్ళేటప్పుడు మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. జర్నలిస్టులది ముందు మేము అధ్యయనం చేసి ఎక్కడ ఏం చేయాలనేది మాట్లాడతాం. Okay, thank you.